క్యాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో. American laser eye hospitals.
Krishnakanth గారు, నిన్నైతే బంగ్లాదేశ్ మీద మ్యాచ్ని గెలిచారు, ఫైనల్ మ్యాచ్కి వచ్చేసారు, ఫైనల్ చేరుకున్నారు.
హ్మ్. ఆ! అవును.
అయితే ఇప్పుడు పాకిస్తాన్ ప్లేయర్స్ ఇండియా మీద ఓడిపోయిన తర్వాత దీన్ని అంటే మ్యాచ్కి సంబంధించినటువంటి వాటి గురించి మాట్లాడకుండా మ్యాచ్ బయట జరుగుతున్నటువంటి విషయాల మీద ఎక్కువ ఫోకస్ పెడుతున్నారంటే అక్కడ ఉన్నటువంటి పాకిస్తానియన్స్ని ఒక రకంగా సాటిస్ఫై చేయడానికే ఇండియా మీద ఇండియా చేతిలో ఇంత దారుణంగా చిత్తు చిత్తుగా ఓడిపోయారని అక్కడికి అడుగు పెడితే, దుబాయ్ నుంచి నేరుగా పాకిస్తాన్లో అడుగు పెడితే రాళ్లతో కొడతారనేటువంటి భయంతోనే ఈ మిగిలినటువంటి చేష్టలు, ఈ వికృత చేష్టలన్నీ ఇవన్నీ అందుకోసమే అనుకోవచ్చా?
అవును. అవును. యెస్.
డైవర్ట్ చేయడం కోసమే పాకిస్తానియన్స్ని సాటిస్ఫై చేసుకోవడమే ఇదంతా కారణం అనుకోవచ్చా?
100% అండి. 100% వాళ్ళ టాక్టిక్స్ అవే. ఎందుకంటే ఇది ఏం కొత్త కాదు. ఇదివరకు కూడా అంతే. వాళ్ళు ఎప్పుడెప్పుడు ఇండియాతో ఓడిపోయారో, అప్పుడప్పుడు వాళ్ళ భయాలు అవే. పాపం మన దేశంలో లాగా ఓడిపోయినా, గెలిచినా ఒకేలాగా ఉండరక్కడ సిటిజన్స్. వాళ్ళు వీళ్ళ మీద అటాక్‌లు, ఫిజికల్ అసాల్ట్స్, వాళ్ళ ఇళ్ళ మీదకెళ్ళి దాడులు చేసేయడాలు ఇవన్నీ చాలా ఎక్కువుంటాయి అక్కడ. సో, పాపం వాళ్ళకి ఆ భయాలున్నాయి. అది కూడా తోసిపుచ్చలేం. ఆ రీజన్ కూడా ఉందక్కడ. సో, దానికే ఇప్పుడు ఆ జనాల కోపాన్ని ఎలా తట్టుకోవాలని తెలియక వాళ్ళ దేశవాసుల్ది. సో, దానికే ఇలాంటి పిచ్చి పిచ్చి టాక్టిక్స్. అంటే వీళ్ళు ఆన్ ఫీల్డ్ వీళ్ళు ఎదుర్కోలేక ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేస్తున్నారు. కంప్లెయింట్ ఇవ్వడాలు, అది ఇది చేయడాలు, ఇదంతా అంతా స్టూపిడ్ డైవర్షన్ టాక్టిక్స్ తప్ప ఏం లేదు ఆ పీసీబీ చేసేది. సో, నేను అంటుంది అదే, ఫైనల్స్ ఇప్పుడు ఎలాగో వచ్చారో, let us wait and see. మనం చూద్దాం. అక్కడ తెలిసిపోద్ది కదా ఎవరు విన్ అవుతారు, ఎవరు ఓడిపోతారని. అంతేగాని సీ, నువ్వు స్పోర్ట్స్ మ్యాన్ కోరుకుంటున్నావు.
ఇంకొక విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తున్నాను. సో ఎవరైతే ఈ సైగలు, ఈ సంజ్ఞలు చేశారో రవూఫ్, ఇక్కడ మనం ఫీల్డ్లో చూస్తే అక్కడ 6 నెంబర్ చూపడం కానీ, 6 ఫైటర్ జెట్స్ని కూల్ చేసామని చెప్పడం కానీ, లేదంటే ఇలా వచ్చి ఫైటర్ జెట్స్ని మా వాళ్ళ మిసైల్స్ కూల్ చేసేయని రకరకాలుగా చేశారు.
అవును.
ఆ టైంలో మన వాళ్ళు కూడా ఏమాత్రం తగ్గలేదు. మోదీ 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 అంటూ పెద్ద ఎత్తున అక్కడ కేకలు వేశారు, సౌండ్ చేశారు.
అవును.
అయితే ఇప్పుడు ఇదే రవూఫ్కి సంబంధించిన వైఫ్, వాళ్ళ సతీమణి కొన్ని వ్యాఖ్యలు చేసింది. ఎస్, పాకిస్తాన్ ఒకవేళ ఇండియా చేతిలో మ్యాచ్ ఓడిపోయి ఉండొచ్చేమో, కానీ మేము బ్యాటిల్ గెలిచాం, యుద్ధాన్ని మాత్రం ఆపరేషన్ సింధూర్ అని వాళ్ళు చెప్పుకుంటున్న ఆ యుద్ధాన్ని మేమే గెలిచామని ఆమె చెప్తుంది. ఆ మాటల్ని మీరేమంటారు?
నేను అదే సార్, ఇప్పుడు ఈ కొత్త జనరేషన్, ఈ జెన్‌జీ వాళ్ళ వాడుకలో ఒక వర్డ్ ఉంటది, డెలులు అని చెప్పి. వాళ్ళు సోషల్ మీడియాలో అట్లా ఇట్లా ఓ మేము గెలిచాం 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 అని వందల పాపం వాళ్ళే మీములు, వాళ్ళే ఆ రీల్స్ చేసుకొని బతికేశారు ఆ పాకిస్తాన్ పౌరులందరూ. సో అదే విధంగా ఇవాళ రోజు ఆయన శ్రీమతి గారు కూడా అలా చేస్తున్నారు అంతే. ఆమె ఇంకా డెలులులో నుంచి బయటికి రాలేదనుకుంటా పాపం. అలా అలా పాపం ఇక అలా అనుకోని వాళ్ళని సాటిస్ఫై కానివ్వండి. అంతకంటే ఏం చేస్తారు ఇప్పుడు? On the record results ఏంటో తెలుసు. మనం మన సైనికాధికారులు కానీ అది కానీ మన ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి విత్ శాటిలైట్ ఇమేజెస్ చూపించాం, వాళ్ళు ఎంతెంత డ్యామేజ్ చేసామని. వాళ్ళు ఇప్పటివరకు అవి చేయలేకపోయారు. వాళ్ళు ఇప్పటివరకు ఈ అమీర్పేట గ్రాఫిక్స్ చూపించి మేము కొట్టాం కొట్టామని చెప్పుకున్న బతుకులు వాళ్ళవి. సో వాళ్ళ అసలు అట్లీస్ట్ ఆ ప్రెస్ కాన్ఫరెన్స్ రూమ్ చూస్తేనే అసలు చాలా కామెడీ ఉంటుంది.
ఆ గ్రాఫిక్స్ కూడా సక్రంగా లేదు, అక్కడ చాలా క్లారిటీగా అర్థమైపోతున్నాయి.
అదే అంటున్నా, that's what it is. అసలు మోస్ట్ అసలు నేనైతే అసలు జస్ట్ నాకు ఎంటర్టైన్మెంట్ కోసం జోక్ గా చూసి నవ్వుకోవడానికి వాళ్ళ ప్రెస్ కాన్ఫరెన్స్ చూసేవాడిని మధ్యలో టైం దొరికినప్పుడు. ఇట్లా అంత అంత కామెడీగా ఉన్నాయి. ఇంకా వాళ్ళని పట్టుకొని ఇంకా వాళ్ళ వైఫ్ ఇంకా ఏమంటదంటే ఏం చెప్తాను sir, they are still in the delulu. It's a failed state. నేను చెప్తున్నా కదా, పాకిస్తాన్ అనే దాని చరిత్ర అయిపోయింది. It's a complete failed state. ఇంకా మనం ఏం చేయలేము ఆ కంట్రీని, ఎందుకంటే వాళ్ళ చేతులారా స్వయం కృతాపరాధం అన్నట్టుగా వాళ్ళే చేసుకున్నారు. ఒసామా బిన్ లాదెన్ మీ గ్రౌండ్ లోనే దొరికాడు అమెరికాకి. పెద్ద పెద్ద టెర్రరిస్టులు అందరూ మీ దగ్గర ఉన్నారు, ప్రతి ఒక్కరు మీ దగ్గర ఉన్నారు. Yours is a home ground. టెర్రరిస్టులకు ఒక హోమ్ గ్రౌండ్ అది కంట్రీ అది. ఇంకా వాళ్ళ నుంచి ఇంకేం ఎక్స్పెక్ట్ చేస్తుంది సార్? వాళ్ళు ఇంకా పెద్ద ఆపరేషన్ సింధూర్లు విన్ అయిపోయే సీన్లు కూడా ఉన్నాయి అలా బతుకులకి. అసలు మనం మన ఆపరేషన్ సింధూరు మనం చేసిన ఆపరేషన్ కి అసలు వాళ్ళు కోలుకోవడానికి నాకు తెలిసి దగ్గర దగ్గర ఇంకా 5-6 సంవత్సరాలు 10 సంవత్సరాలు పడుతుంది. అది కూడా ఇంకా ఫండ్స్ అని కరెక్ట్ గా ఈ ఐఎంఎఫ్ నుంచి ఈ వేరే ఏదైతే దేశాల వాళ్ళకి వెనకాల నుంచి హెల్ప్ చేస్తున్నారో వాళ్ళందరూ సక్రమంగా ఫండ్స్ ఇస్తే అది కూడా సరిగ్గా ఉపయోగించుకుంటే అప్పుడు వాళ్ళు కోలుకోవడానికి అంత మినిమం 10 ఏళ్ళు పడుతుంది. అవి సరిగ్గా ఉపయోగించుకుంటేనే. అలాంటి బతుకులో ఉన్నారు ఇప్పుడు వాళ్ళు. వాళ్ళ గురించి ఇంకా మాట్లాడతాం కూడా టైం వేస్ట్. అది చాలా అబౌట్ సి ఇవాళ రోజు మనం ఈ స్పోర్ట్స్ గురించి మాట్లాడుతున్నాం. ఆ స్పోర్ట్స్ లో కూడా వాళ్ళ స్పోర్ట్స్ మెన్షిప్ ఏంటో తెలిసిపోయింది. అంత వేస్ట్ పీసీబీ బోర్డు అనేది ఇవాళ రోజు ప్రపంచం మొత్తం చూసింది. సో ఇంకా మనం కొత్తగా చెప్పేది ఏం లేదు. వాళ్ళు అట్లా ఇమాజినేషన్ లో బతుకుతా అంటే బతకనివ్వండి, వెరీ వెరీ మచ్ హ్యాపీ. Finals లో రేపు తెలిసిపోతుంది రాజోడో ఇదెవరో అని చెప్పి. So let us wait and watch అంతే.
అలాగే కృష్ణకాంత్ గారు, గత కొన్ని సంవత్సరాలుగా మనం చూస్తున్నాం పత్రికల్లో కానీ ఎక్కడైనా కూడా మీడియాలో కూడా దాయాది దేశం ప్రత్యర్థి, ఇండియా క్రికెట్ టీంకి ప్రత్యర్థి టీం పాకిస్తాన్, ఇలా రకరకాల మనం స్టేట్మెంట్స్ చూస్తుంటాం. ఎస్, వీటన్నిటిని ఆపేయండి, పాకిస్తాన్ ఎక్కడా కూడా మాకు ప్రత్యర్థి కాదు, చిత్తు చిత్తుగా పదే పదే ఓడిపోతుంటే మీరు అసలు ప్రత్యర్థిని ఎలా అంటారు అని నేరుగా మీడియానే ప్రశ్నించారు. సో సూర్యకుమార్ యాదవ్ ఇండియన్ కెప్టెన్, ఏమంటారు?
100% అండి. ఆయన మాటలకి ఏకీభవిస్తున్నాను నేను. ఆయన అదే అన్నారు. ఇప్పుడు మాకు దాయాదులు మాతో ఈక్వల్ కాంపిటీషన్ ఉన్నారంటే స్కోర్స్ అట్లీస్ట్ ఈక్వల్ ఉండాలి కదా. మీరు గత ఎన్నో అన్ని సిరీస్ చూసుకుంటే 10-0 రేషియోలు, 8-0 రేషియోలు ఉన్నాయి. సో అలాంటి రేషియోలు ఉన్నప్పుడు మీరు మాకు దాయాదులు ఎట్లయితారు? అదే సూర్యకుమార్ యాదవ్ గారు ఇవాళ రోజు చెప్పారు. తప్పేముంది? That is reality. అది పాపం రియాలిటీ చెక్. అంటే వాళ్ళు, నేను చెప్తున్నా కదా, వాళ్ళు డెల్లీలో ఉంటున్నారు. అక్కడ పాకిస్తాన్ క్రికెటర్సే కానీ వాళ్ళ ప్రజలే కానీ అన్నిట్లోనూ మేమే గెలిచాము. ఇప్పుడు ఏషియా కప్ లో కూడా పాపం వాళ్ళు ఓడిపోయినా కూడా రేపు మాకే వచ్చింది, మాకే వచ్చింది, మాకే వచ్చింది అని ఊహల్లో బతికేస్తారు వాళ్ళు. ఆ టైప్ లో ఉన్నారు వాళ్ళు పాపం వాళ్ళని చూస్తుంటే. అలాంటప్పుడు వాళ్ళకు రియాలిటీ చెక్ ఇవ్వాలి కదా.
కప్పు గెలిచింది ఇండియానే, మ్యాచ్ గెలిచింది ఇండియా అయినా కానీ పాకిస్తానీల మనుషుల్ని గెలిచింది మాత్రం పాకిస్తాన్ క్రికెట్ ప్లేయర్స్ అని రాసుకుంటారంటారా అక్కడ మీడియాలో?
అదే అంటున్నా, అవే రీల్స్ చేస్తారు చూడండి. ఇప్పుడు 100% నెక్స్ట్ అవే రీల్స్ వస్తాయి. అలా ఇన్స్టా ఓపెన్ చేస్తే మనం మొత్తం అవే రీల్స్ కనబడుతూ ఉంటాయి. మేము అది గెలిచాం ఇది గెలిచాం అని పిచ్చి రీల్స్ చేసుకుంటారు అంతే. ఆ కప్పుని ఏదో ఫోటో పెట్టుకుని అవి చేస్తూ ఉంటారు. ఇక అదే వాళ్ళు అట్లనే ఆ స్టేజ్కి వచ్చేసింది పాపం ఆ దేశం. ఇక మనం ఏం చేయలేం.
అక్కడ కూడా ఏఐ ఫొటోస్ గ్రాఫిక్స్ వచ్చేస్తాయంటారా మళ్ళీ కూడా?
సో 100%. అందుకే పాపం సూర్యకుమార్ యాదవ్ గారు రియాలిటీ చెక్ ఇచ్చారు. బాబు మీరు మాకు కాంపిటీషన్ కాదు. మేము ఎక్కడో ఉన్నాం, మీరు ఎక్కడో ఉన్నారు. ఫస్ట్ అది తెలుసుకోండి అని చెప్పి నాకు రియాలిటీ చెక్ ఇచ్చాడు. కానీ అయినా కూడా వాళ్ళు అది అసలు వినే పరిస్థితిలో కూడా పాపం మా దేశం లేదు. మనం ఏం చేయలేము వాళ్ళ పౌరులు గాని, ఆ దేశం గాని. Anyways it's a waste effort. అసలు నన్ను అడిగితే రాను రాను అసలు పాకిస్తాన్ లాంటి కంట్రీని అసలు ఈ క్రికెట్ ఐసీసీ వాళ్ళు కూడా కొద్దిగా సీరియస్గా పరిగణలోకి తీసుకొని బ్యాన్ చేయడం బెస్ట్ సార్ అసలు. ఎందుకంటే ఇట్లా కాంట్రవర్సీస్ క్రియేట్ చేసి ఇలా వేస్ట్ ప్లేయర్స్తో ఒక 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 నాసిరకం టాలెంట్ ప్లేయర్స్ అందరు పైకొచ్చి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తుంటే ఫీల్డ్లో వాళ్ళకి టాలెంట్ తక్కువ, పైనుంచి ఈ సుత్తి ఎక్కువగా ఉంది. ఇలాంటప్పుడు see at end of the day discipline కూడా ఇంపార్టెంట్ స్పోర్ట్స్లో. జస్ట్ because మీకు కాస్త క్రికెట్ వచ్చానంటే సరిపోదు కదా. You should have the field discipline. అసలు డిసిప్లిన్లో ఎట్లుండాలి, అసలు వేరే టీమ్స్ ఎలా నడుచుకోవాలి, అవన్నీ ఉండాలి. మీరు రెచ్చగొట్టే పనులు మీరు చేస్తూ పైనుంచి మా మీద కంప్లైంట్లు ఇస్తున్నారంటే అసలు ఫస్ట్ వాళ్ళు నన్ను అడిగితే బీసీసీఐ ఇప్పుడు నిజంగా అదే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోబోతుంది. నన్ను అడిగితే ఫ్యూచర్లో అసలు ఐసీసీ కూడా ఇట్లానే వీళ్ళ ధోరణి నడిస్తే పీసీబీది, పాకిస్తాన్ క్రికెట్ బోర్డు అసలు వాళ్ళని కంప్లీట్గా బ్యాన్ చేసేసారు అసలు. అప్పుడు కానీ ఈ చెత్త వదిలిపోదు, వాళ్ళకి కూడా బుద్ధి వస్తుంది అసలు. వాళ్ళ లైఫ్ ఏంటో వాళ్ళకి అప్పుడు తెలుస్తుంది.
ఫైనల్గా కంక్లూడ్ చేద్దాం కృష్ణకాంత్ గారు, రేపు జరగబోతున్నటువంటి ఫైనల్ మ్యాచ్లో పాకిస్తాన్ ఎంత శాతం వరకు ఇండియాకి పోటీ ఇచ్చే అవకాశం ఉందని మీరు అనుకుంటున్నారు?
అంటే ఇప్పుడున్న ప్రెషర్కి వాళ్ళు పాపం కష్టపడి ఎంతో కొంత అంటే వాళ్ళు ఒకవేళ బ్యాటింగ్ ఫస్ట్ తీసుకుంటే ఎక్కువ స్కోర్ కొడతానికి ట్రై చేస్తారు. బట్ ఒకవేళ లేదు, ఒకవేళ ఓడిపోతే వాళ్ళు ఫస్ట్ బౌలింగ్ చేసి దాని తర్వాత వాళ్ళు చేసింగ్ చేస్తే మాత్రం ఆ ప్రెషర్లో ఖచ్చితంగా వాళ్ళు ఓడిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి నన్ను అడిగితే. ఎందుకంటే ఇప్పుడున్న ప్రెషర్కి అయితే వాళ్ళు ఖచ్చితంగా ఓడిపోతారు. ఎందుకంటే వాళ్ళు అంటున్నారు కదా ఫోబియా ఫోబియా అని. ఆ ఫోబియా అనడంలోనే వాళ్ళకి ఫోబియా ఉందని తెలుస్తుంది.
ఏంటి ఎంత పర్సంటేజ్ పోటీ ఇవ్వచ్చు?
నాకు తెలిసి పెద్ద పర్సెంటేజ్ పోటీ ఏమి ఉండదు సార్. ఎందుకంటే ఎప్పుడైతే మీరు ఇట్లాంటి పిచ్చి పిచ్చి టాక్టిక్స్ చేస్తున్నారు, సైడ్ టాక్టిక్స్, అసలైన గేమ్ ఆడకుండా, అండ్ పైనుంచి ఇండియా భయపడుతుంది, మీకు ఫోబియా ఉంది ఫోబియా ఉంది అని పిచ్చి ప్రగల్భాలు పలుకుతున్నారో అక్కడ తెలుస్తుంది మీకు భయం ఉందని చెప్పి. సో అలాంటప్పుడు మీరు ప్రెషర్లో ఉన్నప్పుడు ఇంకేం ఆడగలుగుతారు మీరు? సో పర్సంటేజ్ వాళ్ళు ఓడిపోయే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. అండ్ వాళ్ళు పెద్ద కాంపిటీషన్ కూడా ఇచ్చే పరిస్థితిలో లేరు. నాకు తెలిసి హార్డ్లో ఒక 20-30% కంప్లీట్ అవుతారేమో. దాని తర్వాత వన్ సైడ్ అయిపోతుంది వారు, మనం కప్పు తీసుకుని ఇంటికి వెళ్ళిపోతాం.